హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మనం ఒక realestate ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. చాలామందికి సొంత ఇల్లు అనేది ఒక కల. కాకపోతే ఒకేసారి బడ్జెట్ పెట్టలేక బర్డెన్ అవుతుందని సొంత ఇల్లు నీడున్న వాళ్ళు కూడా ఆ ఫ్లెక్సిబిలిటీ లేక ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక మంచి ఆఫర్ తోటి Ratna reality వాళ్ళు బాలాజీపేటలో కన్స్ట్రక్ట్ చేస్తున్న పూర్ణచంద్ర ఫార్చ్యూన్లో మంచి apartments 3 BHK, 2 BHK, east facing, west facing, ఈ రెండు రకాల ఫ్లాట్స్ మనకి మంచి ప్రైస్లో ఇస్తున్నారు. అది కూడా ఎలాగంటే హాఫ్ ఆఫ్ the amount ఇప్పుడు కడితే సరిపోతుంది. అంటే బుకింగ్స్ కోసం మిగిలిన అమౌంట్ రిజిస్ట్రేషన్ రోజు కడితే సరిపోతుంది. పైగా ఏరియా కూడా మంచి సెంటర్లో ప్రైమ్ ఏరియాలో ఉందండి. సో కాబట్టి మనం రెంటెడ్ పర్పస్ కూడా చక్కగా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా తీసుకోవచ్చు. Complete details, square feet details, కాస్ట్లు clear కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నీడ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ చేస్తే రెస్పాండ్ అవుతారు.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel accha Telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ ఏంటి కొత్త ప్లేస్ లో ఉన్నా అనిపిస్తుందా? నిజంగా కొత్త ప్లేస్ ఏనండి. ఎందుకంటే ఎంతసేపు బట్టలు నగలే కాకుండా లైఫ్ లో చాలా కావాలి మనిషికి. అందులోనూ సొంత ఇల్లు అనేది చాలా మంది కల, నిజంగా కలే. కానీ చాలా తక్కువ బడ్జెట్ లో ప్రీమియం క్వాలిటీస్ తో ప్రీమియం ఎమ్యూనిటీస్ తోటి మన Rajahmundry లో east railway station back side gate దగ్గర వస్తుంది.
Yes madam.
Ratna reality వాళ్ళ పూర్ణచంద్ర ఫార్చ్యూన్ లో ఉన్నామండి. ఇక్కడ సగం ధరకే ఫ్లాట్ ఇచ్చేస్తున్నారంట. అసలు ఆ ఫ్లాట్ సగం ధరకి ఇవ్వడం ఏంటి, అసలు ఇక్కడ స్క్వేర్ ఫీట్ వచ్చి ఎంత ఉంటుంది, అసలు ఎలాంటి ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఇది మనకు వర్తా కదా, ఈ డీటెయిల్స్ అన్ని క్లియర్ గా ఉంటాయి ఈ వీడియోలో. సొంత ఇల్లు కావాలనుకున్న వాళ్ళు కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లో కూడా ఏమైనా కొంచెం అంటే మనకి దగ్గర ఏరియా కాబట్టి చుట్టుపక్కల మనకి డిమార్ట్ దగ్గరే ఉందండి, ఐఎల్టీడీ జంక్షన్ దగ్గరే ఉంది, బొమ్మూరు దగ్గరే ఉంది, అలాగే రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్, ఈ నాలుగిటికి సెంటర్ లో ఉంది ఇది. ఇంత సెంట్రల్ ఏరియా కాబట్టి మీకు అంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ తీసుకుని ఎవరికైనా రెంటెడ్కి ఇచ్చుకున్నా కూడా the best price అయితే ఇక్కడ వస్తుందండి. ఆ డీటెయిల్స్ అన్ని క్లియర్ గా తెలుసుకుందాం, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రాజెక్ట్ ఏదైనా చేపట్టామంటే అది స్టార్ట్ చేసిన తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాటన్నింటినీ అధిగమించి ఖచ్చితంగా మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి బడ్జెట్ లో ప్రీమియం ఎమ్యూనిటీస్ తోటి ఇవ్వాలి అనేది Ratna reality వాళ్ళది ఎప్పటి నుంచో ఉన్న ఒక సుప్రీం క్వాలిటీ అని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు Ratna reality వాళ్ళది ఆల్రెడీ ఎక్కడది జిఎస్ఎల్ దగ్గరలో మీరు ఆల్రెడీ ప్రాజెక్ట్ చూస్తున్నారు, అది నేను చేశాను కూడా.
ఒక ప్రాజెక్ట్ జిఎస్ఎల్.
అప్పుడు కూడా ఇలాగే చాలా ఏంటి 27 లక్షల ఫ్లాటా అని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అదే మీకు ఎందుకు డీటెయిల్గా ఎందుకు చెప్తున్నామంటే 27 లక్షలకే ఫ్లాట్ ఇచ్చినటువంటి ఘనత ఉన్న Ratna reality వాళ్ళది నెక్స్ట్ ప్రాజెక్ట్ అండి ఇది.
ఇది బాలాజీపేట మేడం.
బాలాజీపేటలోకి వస్తుంది.
ఇది రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ అండి. Just railway station 1.5 kilometres ఉంటుంది.
okay ఓకే
బొమ్మూరు హైవే అయితే 800 మీటర్స్ దూరంలోనే ఉంది ఇది.
ఓకే,
డిమార్ట్ కూడా చాలా అతి చేరువలో ఉందండి.
అదే బ్యాక్ సైడ్ వస్తుంది.
బ్యాక్ సైడ్ వస్తుంది.
ఓకే సరే, ఇప్పుడు ఇవి ఎన్ని ఫ్లాట్లు మొత్తం?
ఇవి మొత్తం ఫస్ట్ బ్లాక్ మేడం మేము కట్టేది. ఇది ఒక రెండు బ్లాక్స్ ఉన్నాయి మేడం.
ఓకే, 2 బ్లాక్స్ ఉన్నాయి. ఓకే,
ఇది ఫస్ట్ బ్లాక్.
ఫ్లోర్కి వచ్చినట్టుకు 20 ఫ్లాట్స్ వస్తున్నాయండి. ఒక ఫ్లోర్కి 20 ఫ్లాట్స్ వస్తున్నాయి.
20 ఫ్లాట్స్ ఒక ఫ్లోర్ కి.
Yes ma'am.
ఇవి మొత్తం ఎన్ని ఫ్లోర్స్ అండి?
మొత్తం ఈ G+5 floors అండి టోటల్గా.
అదే గ్రౌండ్ కాకుండా 5 ఫ్లోర్స్ ఉన్నాయి.
5 ఫ్లోర్స్ వస్తున్నాయి. అది మేడం
ఓకే, ఇప్పుడు ఇందులో ఫేస్ మనం ఇప్పుడు చెప్పబోయే ఆఫర్ స్పెషల్ ఆఫర్ ఉందంటున్నారు.
ఉందండి.
ఆల్రెడీ Ratna reality వాళ్ళకి ఆఫర్ ఇవ్వడంలో పెద్ద బ్రాండ్ మార్కే ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే.
Yes ma'am.
బట్ మరి ఆఫర్ కొత్త దానికి ఇస్తున్నారా, ఈ వీటికే ఇస్తున్నారా?
దీనికి ఉంది మేడం, మాకు ఫేజ్ 2 కూడా ఉంది.
ఆ ఆఫర్ ఏంటి?
రెండిట్లకి ఆఫర్ రన్ చేస్తున్నాం మేము.
ఓకే, ఆఫర్ ఏంటనేది మన వాళ్ళకి ఒకసారి సింపుల్ గా చెప్పండి, తర్వాత లోపలికి వెళ్ళి చూపిస్తూ చెప్పొచ్చు.
ఓకే అండి, ఓకే అండి, ఓకే. ఇప్పుడు ఏంటంటే అండి, ఇది 50% జస్ట్ ఇప్పుడు పే చేస్తే సరిపోతుంది. ఆఫ్టర్ పొజిషన్లో మీరు మిగిలిన 50% పే చేయొచ్చు.
అంటే రిజిస్ట్రేషన్ టైంలోనా
రిజిస్ట్రేషన్ టైంలో మీకు ఫ్లాట్ ఎప్పుడైతే మేము హ్యాండ్ ఓవర్ చేస్తామో అప్పుడే మీరు 50% పే చేయొచ్చు.
సార్? మనకి ఇప్పుడు 50% లో ఇప్పుడు ఫ్లాట్ తీసుకోవచ్చు అంటున్నారు కదా, స్క్వేర్ ఫీట్ ఎంత ఉంటుంది ఇక్కడ?
ఓకే, జస్ట్ ఇప్పుడైతే కనుక మీరు జస్ట్ 2000 కట్టి, అంటే SFTకి 2000 రూపీస్ ఇప్పుడు కడతారు. మిగిలిన 2000 రూపీస్ కూడా మీకు ఎప్పుడైతే మేము ఫ్లాట్ హ్యాండ్ ఓవర్ చేస్తామో అప్పటికల్లా మీరు ఇవ్వచ్చు.
ఇదేదో బాగుందండి, ముందు నుంచి కూడా మొత్తం అమౌంట్ కట్టక్కర్ లేకుండా హాఫ్ అమౌంట్ తోనే మీరు ఫ్లాట్ అనేది బుక్ చేసేసుకోవచ్చు.
RUDA అండ్ RERA project కదా మేడం.
ఓకే, RUDA RERA రెండు ఉన్నాయా?
so రెండు ఉన్నాయి మేడం అప్రూవల్స్.
ఓకే,
సో మేము ఇలాగా రెరా ప్రకారం ఒకవేళ మీకు ఫ్లాట్ కనుక ఇన్ టైంలో ఇవ్వకపోతే
అంటే ఇన్ కేసు వీళ్ళ ఇన్ టైంలో అనుకున్న టైంలో అప్పు చెప్పలేకపోతే ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తిరిగి రీపేమెంట్ చేస్తారు, మంత్లీ పేమెంట్ అనేది చేస్తారు.
మంత్లీ పేమెంట్ అనేలాగా వస్తుంది.
అంటే మీ ఇచ్చేదాకా మీకు ఫ్లాట్ హ్యాండ్ ఓవర్ అయ్యే వరకు కూడా వీళ్ళు పేమెంట్ కూడా చేస్తారు. ఇప్పుడు సార్ మనకి స్క్వేర్ ఫీట్లు ఎలా ఉన్నాయి? ఇవి 2 BHKలా 3 BHKలా?
2 BHK and 3 BHK 2 variant ఉన్నాయి మేడం.
రెండు ఉన్నాయా? ఓకే సార్, ఫేసింగ్లు ఏమొస్తాయి?
ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్ వస్తాయి.
East west. మనకి ఇప్పుడు 2 BHK ఎంత పడుతుంది స్క్వేర్ ఫీటు, 3 BHK ఎలా పడుతుంది?
మీకు 2 BHK వచ్చిన 1250 SFT and 1320 SFTలు ఉన్నాయండి.
రెండు రకాలు ఉన్నాయి.
రెండు రకాలు ఉన్నాయి.
ఓకే,
థర్డ్ వన్ వచ్చిన 1680 SFT వస్తుంది 3 BHK.
1680, 1680 స్క్వేర్ ఫీట్ అంటే చాలా పెద్దదే వస్తుంది.
1680 పెద్దది వస్తుంది.
ఒకసారి ప్లానింగ్ ఎలా ఉందో ఒకసారి చూపిస్తారా?
ఇంకోటి చూపిస్తామండి.
దాంతోపాటు ఇంకేం డీటెయిల్స్ ఉంటే చెప్పండి.
ఇంకోటి పెద్ద SFT కూడా ఉంది మేడం.
ఓకే,
ఏంటంటే అది 2340 SFT.
2340నా?
2340.
చాలా పెద్ద ఫ్లాట్ వస్తుంది అయితే.
Yes ma'am, yes ma'am,
ఏదైనా కాస్ట్ వచ్చేసి స్క్వేర్ ఫీట్ బట్టే, అంటే
అంతే అండి. ఇప్పుడు ఇందులో మీరు ఏది తీసుకున్నా కానీ ఇప్పుడు ఆఫర్లో తీసుకున్న వాళ్ళకి జస్ట్ 2000 పే చేసి మీరు బుక్ చేసుకుని తీసుకోవచ్చు.
స్క్వేర్ ఫీట్కి వచ్చేసి 2000 పే చేస్తే ఇప్పటికిప్పుడు మీకు ఫ్లాట్ అనేది బుక్ అయిపోతుందండి.
ఫ్లాట్ అలాట్మెంట్ చేసేస్తాం.
అంటే రిజిస్ట్రేషన్ రోజున మిగిలిన 2000 అంటే స్క్వేర్ ఫీట్ వచ్చేసి 4000 రూపీస్ చెప్తున్నారు. ఈ ఆఫర్ ఏంటి, లోపల అసలు ఫ్లాట్స్ ఎలా ఉన్నాయి అనేది ఇంకాస్త క్లియర్ గా చూసేద్దాం, వచ్చేయండి. ఈ వెంచర్ కి స్పెషల్ గా కూడా ఉన్నాయి అన్నారు. అంటే ఇప్పుడు ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. అంటే ఆల్రెడీ మీరు బయట ఓవర్లుక్ చూసారు, ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సేమ్ యాజ్ it is ఇదే లాంటిది పక్కన ఇంకోటి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ బుకింగ్స్ అనేవి స్టార్ట్ అయినాయండి.
స్టార్ట్ అయిపోయింది.
అంటే ఇందులో చేసుకున్న వాళ్ళు ఇందులో చేసుకున్నారు, ఏది కావాలి అర్జెంట్గా వచ్చేయాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ, లేదు కొంచెం మాకు ఆఫర్ ప్రైస్లో కావాలి అనుకున్న వాళ్ళు ఫేజ్ 2లో తీసుకోవచ్చండి. ఆ ఫేజ్ 2లో కూడా ఎలా ఉంటుంది ఏంటనేది మీరు ఒక్కసారి కాల్ చేస్తే డీటెయిల్స్ చెప్తారు.
చెప్
దగ్గరుండి వెహికల్ పెట్టుకుని తీసుకోవచ్చు, మరి అన్ని డీటెయిల్గా చూపిస్తారండి. అంటే మనం ఓన్గా వెహికల్ కూడా కష్టపడక్కర్లేదు, ఎంత దూరంలో ఉన్నా సరే తీసుకొస్తారనుకోండి. వీళ్ళు జిఎస్ఎల్ దాకానే తీసుకెళ్లారు, అలాంటిది బాలాజీపేట తీసుకురాలేరా సార్?
అదే మేడం.
ఇప్పుడు ఇది 3 BHK అన్నారు, ఇది 2 BHK.
Yes ma'am.
ఇప్పుడు వీటి కన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ జరుగుతున్నాయి కదండి. ఈ ఫ్లాట్స్ ఇంకెన్నాళ్ళు పడుతుంటారు రెడీ అవడానికి మోస్ట్లీ?
అవును. మేబీ ఇన్ టైంలోనే మేము కట్టేసి చేస్తామండి. ఇప్పుడు ఆల్రెడీ ఒక 6 మంత్స్ అవుతుంది మేడం మేము ప్రాపర్గా వర్క్ స్టార్ట్ చేసి.
ఓకే,
సో బ్రిక్ వర్క్ వచ్చేసాం, నాలుగో ఫోర్త్ స్లాబ్ ఇప్పుడు వేస్తున్నాం.
అవును.
సో అలాగే మేము ఇన్ టైంలో అయితే ఫ్లాట్ ఇవ్వడానికి చాలా బాగా వర్క్ చేస్తున్నాండి.
ఓకే, ఇన్ టైంలో అయితే ఫ్లాట్ ఇచ్చేస్తారండి, అందులో ఎలాంటి డౌట్ అక్కర్లేదు.
అది మ్యామ్.
ఒకవేళ లేట్ అయినా సరే మనకి రెరా ఉంది కాబట్టి మనం అడగొచ్చు, క్వశ్చన్ చేయొచ్చు.
అంతే మ్యామ్.
సార్, మాకు బయట నుంచి చూసిన వాళ్ళకి మాకు లోపల ఏముందో చూసుకోవాలన్నా చూడాలన్న ఆత్రం అయితే గ్యారంటీగా ఉంటుంది.
ఉంటుందండి.
అసలు 3 BHK 2 BHK లోపల ఎలా ఉన్నది ఒకసారి చూపిస్తారా?
రండి మేము ఇలా చూపించడానికి డెమో ఫ్లాట్స్ కూడా రెడీ చేస్తాం మేడం, ఒకసారి చూద్దరు కానీ రండి.
ఒకసారి 3 BHK 2 BHK రెండు చూసేద్దామండి. అంటే స్క్వేర్ ఫీట్ ఇంత అని చెప్పారంటే అంత ఉందో లేదో మనం తెలుసుకోవాలి కదా. జెన్యున్ గా తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు ఇస్తానండి, ఎప్పుడు మీ అందరికీ తెలుసు. సో ఒకసారి చూసేద్దాం వచ్చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 3 BHKలోకి వచ్చేసామండి. కన్స్ట్రక్షన్ జరుగుతున్నా కూడా క్లారిటీ అయితే ఉంది, ఎందుకంటే వాల్స్ అవి అయిపోయినాయి కాబట్టి ఒక క్లారిటీ వచ్చేసింది. అసలు ఎలా ఉన్నాయి సైజెస్ ఏంటని కూడా ఒకసారి చూసేద్దాము. సార్ మనకి ఇది 3 BHK కదా, ఒకసారి మాకు 3 BHKలో బెడ్రూమ్స్ ఎక్కడ ఉన్నాయి, హాల్స్ ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒకసారి డీటెయిల్గా చెప్తారా?
ఓకే అండి. ఎస్ మ్యామ్, చెప్తాం మ్యామ్.
సార్ మనకి ఇప్పుడు ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, ఇప్పుడు వాష్రూమ్స్ ఎలా వస్తాయి? 3 బెడ్రూమ్ ఫ్లాట్ కదా ఇది.
మీకు దేనికి దానికి అటాచ్డ్ టాయిలెట్స్ ఇచ్చేస్తున్నాం మేడం. మాస్టర్ బెడ్రూమ్కి, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి, గెస్ట్ బెడ్రూమ్కి దేనికి దానికి అటాచ్డ్ టాయిలెట్స్ ఇచ్చేస్తాం.
ఓకే ఓకే, 3 ఉంటాయా?
మూడు ఉంటాయి,
3 బెడ్రూమ్స్ 3 BHKకి 3 టాయిలెట్స్ కూడా ఇస్తున్నారు.
ఇస్తాం మేడం.
ఇది బాగుందండి. అంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం పర్సనల్గా ఇబ్బంది పడకూడదు కదా. సార్ ఇదేంటి?
ఇబ్బంది పడుతుంది. Guest bedroom attached toilet, అది బాల్కనీ వస్తుందండి.
okay ఓకే, గెస్ట్ బెడ్రూమ్లో బాల్కనీ వచ్చింది.
బాల్కనీ ఇచ్చాం,
సార్ ఈ ఫ్లాట్కి బాల్కనీస్ ఎన్ని ఉంటాయి?
మొత్తం రెండు ఇచ్చాం మేడం బాల్కనీస్, 2 బాల్కనీస్ వస్తుంది.
2 బాల్కనీస్ ఇచ్చారు. ఓకే ఓకే, అంటే మనకి 3 బెడ్రూమ్స్ ఉంటే 3 బెడ్రూమ్స్కి కూడా అటాచ్డ్ అయితే ఉన్నాయండి. ఇది కొంచెం బెటర్ ఆప్షన్ అని అనుకోవాలి. సార్ మనకి ఇది 3 బెడ్రూమ్ కదా, ఇది SFT ఎంత?
మొత్తం టోటల్ 1680 SFT అండి.
1680.
ఇది second bedroom madam, attached toilet అది
ఓకే, మొత్తం వచ్చేసి అరౌండ్ 1630 స్క్వేర్ ఫీట్.
1680.
1680 అంటే చాలా పెద్దదే వస్తుందండి. స్క్వేర్ ఫీట్ కాస్ట్ కూడా మీరు విన్నారు కదా. ఇప్పుడు ఇది కన్స్ట్రక్షన్లో ఉంది.
ఎస్,
సేమ్ ఫేజ్ 2 అనేది పక్కనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు. దానికి బుకింగ్స్ కోసం ఈ వీడియో. బట్ ఇందులో కావాల్సినా కూడా ఇస్తారు, బట్ మనకి ఆఫర్లో కావాలి అంటే ఖచ్చితంగా అక్కడే తీసుకోవాలి.
అక్కడ తీసుకో.
సార్ మరి ఇప్పుడు ప్రాపర్టీ బాగుంది, కాస్ట్ బాగుంది, స్క్వేర్ ఫీట్ కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది.
ఓకే అండి.
కాకపోతే అందరం ఒకేసారి అఫోర్డ్ చేసేలాగా మీకు అమౌంట్ కట్టలేకపోవచ్చు.
అదే మేడం.
దానికి బ్యాంక్ లోన్స్ ఏమన్నా ప్రొవైడ్ చేయగలరా? అది మేమే చేసుకోవాలా?
ఉన్నాయి మేడం.
బ్యాంక్ లోన్స్ కూడా ఉన్నాయి మేడం మా దగ్గర. మేము SBI bank, ICICI bank, Axis bank ఇలా ఏవైతే నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఉన్నాయో వాళ్ళంతా మేము ఆల్రెడీ టైఅప్ అయి ఉన్నాం. సో మీకు 85% వరకు ఈ ప్రాజెక్ట్లో మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే, 85 వరకు అంటే ఓ 15% మేము చేస్తే సరిపోద్ది, పే చేస్తే సరిపోద్ది.
85 వరకు ఉంది, పే చేయాల్సి వస్తుంది. Yes ma'am.
బాగుందండి. అండ్ మెయిన్ బ్యాంక్ లోన్స్ ఉండాలి సార్, ఎందుకంటే ఇల్లు అందరికీ కావాలి కానీ ఒకేసారి బర్డెన్ పెట్టలేము.
అవునండి.
సో దానికోసమని చూస్తున్నారు కదండి 3 బెడ్రూమ్స్ ఎలా ఉన్నాయి అనేది.
కిచెన్ ప్లస్ యూటిలిటీ కూడా ఇస్తున్నాను, వాష్ ఏరియా,
ఓకే సార్, ఇప్పుడు ఇది హాల్ కదా, హాల్ కూడా చాలా పెద్దదే వచ్చిందండి.
హాల్ మేడం.
చెప్పండి దీని గురించి.
మేము మీకు ఇందులోనే same hall plus dining, balcony కూడా ఇస్తున్నాం మేడం.
హాల్కి బాల్కనీ వచ్చిందా? బాల్కనీ కూడా పెద్దదే వచ్చిందండి. ఈ ఏరియా అంతా కూడా ఎంత లెంత్ ఉందో చూడండి. ఇది మనకి హాల్ నుంచి వచ్చిన బాల్కనీ అనమాట. బాల్కనీ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఈవినింగ్ టైంలో చక్కగా 2 చైర్స్ వేసుకుని మొక్కలు పెట్టుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూర్చుంటే మాత్రం టైం అలా వెళ్ళిపోద్దండి. అంత పీస్ఫుల్ గా ఉంది క్లైమేట్ కూడా.
ఫిఫ్త్ ఫ్లోర్ వ్యూ కూడా చాలా బాగుంటుంది మేడం.
అవును, రోడ్డుకి కూడా చూడండి ఎంత దగ్గరలో ఉందో. ఇది మనకి బైపాస్ రోడ్ వద్దా సార్? ఇది ఏంటండి రోడ్? ఇది బాలాజీపేట
ఇది బొమ్మూరుకి వెళ్ళే రోడ్ మేడం, హైవేకి వెళ్ళే రోడ్, బొమ్మూరు హైవేకి వెళ్ళే road.
అదే railway station back side road అంతేనా? ఆ రోడ్డు కూడా ఎంత దగ్గరలో ఉందో చూడండి. అంటే ఎక్కడికో లోపలికి అలా కాకుండా చాలా బాగుంది. మెయిన్ గా ఇక్కడ నుంచి వ్యూ కానీ, మీరు ఇది మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్ అండి, మనకి ఫిఫ్త్ ఫ్లోర్ దాకా ఉంటే వ్యూ ఏ రేంజ్ లో ఉంటుందో మీ ఎక్స్పెక్టేషన్స్ వదిలేస్తున్నాను. చాలా పీస్ఫుల్ గా ఉంది వాతావరణం కూడా, కావాల్సినంత గాలి వెలుతురు. ప్రాజెక్ట్ మాత్రం మెయిన్ కావాల్సినవి అయ్యారు సార్, అవి మాత్రం బాగా ఇచ్చారు.
అదే
2 BHK కూడా ఎలా ఉందో ఒకసారి అయితే చూసేద్దామండి. 2 BHK లో కూడా బెడ్రూమ్స్ అయితే మంచి స్పేషియస్ గా వచ్చినాయి. సార్ 2 BHKకి ఎన్ని వాష్రూమ్స్ వస్తాయి?
మీకు రెండింటికి అటాచ్ టాయిలెట్స్ ఇస్తాం మేడం. మీకు డ్రెస్సింగ్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చాం.
ఓకే, డ్రెస్సింగ్ ఏరియా కూడా ఉందా?
Yes ma'am.
అంటే ఇప్పుడు నార్మల్ గా మనం పల్లెటూరులో ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా డ్రెస్సింగ్ అనేది ఇంక బెడ్రూమ్ లో ఒక కబోర్డ్స్ ఇలా పెట్టుకోక లేకుండా ర్యాక్స్ మనకి వాష్ ఏరియాలోనే కొంచెం స్పేస్ తీసుకుని ఇచ్చేసుకుంటున్నారు కదండి.
Dressing area కూడా.
ఇప్పుడు ఈ apartment లో కూడా సేమ్ అదే ఫాలో అవుతున్నారు.
Yes ma'am.
మనకి డ్రెస్సింగ్ కూడా అక్కడే దొరికే ఉంది, ఇంక బయటకు వెళ్ళక్కర్లే.
ఉన్నదండి.
ఇంకొకటి ఇది బెడ్రూమ్ సార్, మనకి బాల్కనీలు ఎన్ని వస్తాయి?
బాల్కనీ దీంట్లో అయితే ఒకటి వస్తుంది.
ఓకే, అంటే బెడ్రూమ్ కి బాల్కనీ వస్తుంది.
బాల్కనీ వస్తుంది, వైట్గానే ఇచ్చాము.
బాల్కనీ కూడా చిన్నది కాదని చాలా పెద్ద వచ్చింది. ఇప్పుడు మీకు 3 BHKకి ఎలా ఉందో సేమ్ అంతే లెంత్ ఉంది. రోడ్డుకి చాలా దగ్గరగా చుట్టూ గ్రీనరీ తోటి చాలా స్పేషియస్ గా ఉందండి. Ratna reality వాళ్ళ poornachandra fortune, ఈ పేరు కూడా మీరు మర్చిపోకలేదండి. అఫ్ కోర్స్ Ratna reality వాళ్ళ అంటే ఎవరైనా చెప్పేస్తారు, ఎందుకంటే వీళ్ళకి అంత పేరు ఉంది కాబట్టి. 27 లక్షలకే ఫ్లాట్ ఇచ్చిన ఘనతున్న కంపెనీ అండి Ratna reality.
కంపెనీ మాది.
సో హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. 100% ట్రస్టెడ్ కంపెనీ, ఎందుకంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఎందుకంటే ఇక్కడే బాదుకుపోయి ఉంటారు, ఇక్కడే ఉండి.
Yes
అంటే బయట నుంచి ఎవరైనా వచ్చి కడితే మనం వీళ్ళు కంప్లీట్ చేస్తారా లేదో, అప్ చెప్తారా లేదో అనే ఫీలింగ్ ఉంటుంది. మనం క్వశ్చన్ చేయడానికి కూడా JN రోడ్లోనే ఉంటుంది ఆఫీస్ కూడా. సో ఈజీగా GVK hospital పక్కనే ఉంటుందండి వీళ్ళ ఆఫీసు.
yes.
ఎవరైనా సరే క్వశ్చన్ చేయాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ గా వెళ్ళిపోండి. సార్ ఇది 2 BHKలో master bedroom, చాలా స్పేషియస్ గా ఉంది.
Master bedroom madam. Master bedroom
ఎమ్యూనిటీస్ ఏమి ఇస్తున్నారు అంటే
మీకు వాష్ ఏరియా ఉంటుంది మేడం, వాష్రూమ్ ఇస్తున్నాము, బాల్కనీ వస్తుంది.
వాష్రూమ్ అనేవి 2 బెడ్రూమ్లకి అటాచ్ వస్తాయి. మీరు ఒకసారి వాష్రూమ్ కూడా చూడొచ్చు, చాలా పెద్దగా వచ్చింది చూడండి. ఏదైనా మనకి బడ్జెట్లో తక్కువ బడ్జెట్, మనం ఇవాళ పే చేసే తక్కువ బడ్జెట్ కాబట్టి హ్యాపీగా మీకు ఇంచుమించుగా ఒక సంవత్సరం సంవత్సరం ఎలా అయినా పడుతుంది. ఏ ప్రాజెక్ట్ అప్రూవల్కి వచ్చి, I mean approvals ఉన్న ప్రాజెక్టే, ఏ ప్రాజెక్ట్ చేతికి రావాలన్నా 1 ఇయర్ ఈజీగా పడుతుంది.
అంతే.
ఈ లోపు మాకు ఏది కావాల్సిన ఒకేసారి అమౌంట్ పెట్టుకోక లేకుండా సెట్ చేసుకోవచ్చు.
అవునండి,
అంటే ముందు హాఫ్ అమౌంట్ కట్టేసి మిగిలిన హాఫ్ అమౌంట్ తర్వాత పే చేసుకోవచ్చు.
ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
ఈ ఆఫర్ కేవలం బీకి మాత్రమే, ఆ ఫేజ్ 2కి మాత్రమే.
ఫేజ్ 2కి మాత్రమే.
ఎందుకు అది కూడా ఎందుకు క్లియర్గా చెప్పేస్తామంటే, ఇది కూడా ఇస్తారు, మీరు స్పాట్లో కొనేసుకోగలమండి. బ్యాంక్ లోన్స్ ఎలాగో వాళ్ళే అప్రూవల్ చేస్తారు కాబట్టి స్పాట్లో మాకు కన్స్ట్రక్షన్ అయిపోయేదే కావాలంటే వీటిలో కూడా తీసుకోవచ్చు. అఫ్ కోర్స్ ఇక్కడ ఆల్రెడీ కొన్ని సేల్ అయినాయి, ఇంకా చాలా ఉన్నాయి. మనకి 2 BHKలో ఇదేంటి సార్? ఇది కిచెన్ వచ్చింది.
కిచెన్ మేడం, ఇది కిచెన్ వాష్ ఏరియా కూడా యూటిలిటీ స్పేషియస్గా ఇచ్చాం మేడం.
కిచెన్కి ఇది కూడా వాష్ ఏరియా. ఏం సార్ వాష్ ఏరియా చాలా పెద్దది ఇచ్చారు. చాలా అంటే మనం వాషింగ్ మిషన్ లాంటివి పెట్టుకున్నా, నాలుగు మొక్కలు పెట్టుకున్నా హ్యాపీగా గిన్నెలు వాష్ చేసుకోవాలని అన్నిటికీ కూడా సరిపోయేంత స్పేషియస్ గా ఉందండి.
అన్ని పెట్టుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. అవును,
సార్ ఈ 2 BHK అయినా 3 BHK అయినా స్క్వేర్ ఫీట్ కాస్ట్ అనేది నార్మల్ అయినా?
నార్మల్ మేడం,
స్క్వేర్ ఫీట్ అనేది ఎక్కడున్నా సరే 4000, బట్ 2000 పే చేస్తే ఇప్పుడు సరిపోతుంది.
కామన్ అంతే. ఈ దసరా వరకు ఈ ఆఫర్ పెడతామండి,
దసరా లోపు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళు హాఫ్ ఆఫ్ the amount కడితే మీకు ఇవాళ మీకు బుక్ చేసేసుకోవచ్చండి. మిగిలిన హాఫ్ అమౌంట్ మీరు రిజిస్ట్రేషన్కి వచ్చిన రోజు పే చేసుకోవచ్చు.
పే చేసుకో.
అంటే మనకి బడ్జెట్ కూడా ఫ్లెక్సిబుల్ గా ఉండడానికి ఈ ఆఫర్ అనేది పెట్టారు. ఈ ఆఫర్ని వినియోగించుకుని సొంత ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఐఎల్టీడీ జంక్షన్ ఓ పక్కన వచ్చేసి DMart,
మనకి బొమ్మూరు చాలా దగ్గర madam.
Bommuru, ILTD junction, DMart, railway station, ఇవన్నీ కూడా చాలా దగ్గరలో జనారణ్యంలో ఉందండి.
Bommuru railway station అయితే వెనకదు.
కరెక్ట్ గా ఒక మాటలో చెప్పాలంటే జనారణ్యంలో చాలా తక్కువ బడ్జెట్ లో, అది కూడా ఇప్పుడు ఆఫర్ లో హాఫ్ ఆఫ్ the amount కడితేనే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇంకోటి అంటే బ్యాంక్ అప్రూవల్ 85% వరకు కూడా వాళ్ళు చేయిస్తారు. అది కూడా బ్యాంక్స్ పేర్లు కూడా చెప్పారు మీకు, ఐసిఐసిఐ, ఎస్బీఐ ఇలాంటి ట్రస్టెడ్ బ్యాంక్స్ నుంచే చేస్తారు. సో ఒకసారి వెళ్ళిపోదాం. బై. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్ లో 2 BHK 3 BHK అన్నీ ఉన్నాయని క్లియర్ గా చూపించాం కదండి. వీటితో పాటు మధ్యలో కారిడార్స్ కూడా చాలా స్పేషియస్ గా ఉన్నాయి. సార్ వీటి గురించి ఒకసారి.
8 ఫీట్ కారిడార్ ఇస్తున్నామండి మేము, 8 అడుగులు.
8 ఫీట్. ఓకే,
మీకు ప్రతి ఫ్లాట్కి ఫ్లాట్ గ్యాప్ కూడా మేము 6.5 అడుగులు OTS ఇస్తున్నాం మేడం. Open to sky,
ప్రతి ఫ్లాట్ కి ఏం సార్ OTS అంటే?
ventilation కోసం. Open to sky, open to sky,
Open to sky. Okay, direct గా
open to sky.
Space బాగుంది. మెయిన్ గా ఈ ఓపెన్ టు స్కై అంటే గాలి వెలుతురు కూడా చాలా బాగుంటది. మెయిన్ గా దానికి వాడేది Ventilation కోసం.
Ventilation కోసం మేడం మెయిన్ reason.
SFT బాగుందండి, స్క్వేర్ ఫీట్ కాస్ట్ బాగుంది. ఇప్పుడు మనం పెట్టే రేటు కూడా చాలా రీజనబుల్ గా ఉంది. ఇన్ కేస్ ఎవరికైనా సొంత ఇల్లు కావాలనుకున్నా, లేదంటే రెంటెడ్ పర్పస్ ఇచ్చుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళు కూడా డెఫినెట్ గా విజిట్ చేయొచ్చు. ఎందుకంటే ఇది చాలా దగ్గరలో అన్నిటికీ కూడా, ఇటు డిమార్ట్ కానీ, ఐఎల్టీడీ జంక్షన్ కానీ, బొమ్మూరు కానీ, రైల్వే స్టేషన్ కానీ అన్నిటి కూడా చాలా దగ్గరలో సెంటర్ లో ఉందండి.
Railway station
సో ఇలాంటి దాంట్లో రెంట్ ఎంత వస్తుందో, ఎలా వస్తుందో, రాజమండ్రి లాంటి ఒక ఇండస్ట్రియల్ ఏరియా ఇది కరెక్ట్ గా చెప్పాలండి. ఇలాంటి ఏరియాలో ఎంత వస్తుందో మీకు నేను చెప్పక్కర్లేదు.
ఇన్ కేస్ ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా సరే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. కాలర్ వాట్సాప్ చేస్తే ఇంకా బెటర్ ఆప్షన్. మీరు వాట్సాప్ చేస్తే డెఫినెట్గా మీకు రెస్పాండ్ అవుతాము. మీరు ఒకవేళ చూడాలి ఫ్లాట్స్ ఎలా ఉన్నాయి మేము కళ్ళతో చూస్తే కానీ, ఎవరైనా సొంత ఇల్లు కొనుక్కుంటామంటే ఖచ్చితంగా కళ్ళతో చూడాలి. చూడాలి అనుకున్న వాళ్ళు వీళ్ళ ఆఫీస్కి వస్తే వాళ్ళే మీకు దగ్గరుండి ఓన్ వెహికల్లో తీసుకొచ్చి చుట్టూ తిప్పి అన్ని చూపిస్తారండి. ఇన్ కేస్ ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వాట్సాప్ చేయండి. మీకు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలన్నా కూడా మెసేజ్ చేయండి.
సో ఈ వీడియోని నీడున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. డౌట్స్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.